వేదికపై ఉన్న మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారికి, రాష్ట్ర నాయకులు శ్రీశైల్ రెడ్డి గారికి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా నిలబడుతున్న నరసింహన్న గారికి, శ్రీనివాసాచారి గారికి, ఇంకా సంగీత ఠాకూర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న మా నాయకులకు, ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి మనకందరికి కూడా తెలుసు, మున్సిపల్ ఎన్నికల శంఖారావం మోగింది. నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కూడా మరి ప్రారంభమైంది. బీఆర్ఎస్ నుంచి మరి ముప్పై ఆరుకి ముప్పై ఆరు వార్డుల అభ్యర్థులను మేము ఖరారు చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ అభ్యర్థిని కూడా మేము ప్రకటించడం జరిగింది. తప్పకుండా మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు మేము ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ కోసం ఈరోజు ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. మేము బీఆర్ఎస్తోనే ఉన్నాం, మేము బీఆర్ఎస్ని గెలిపిస్తాం అన్నా, మీరు కౌన్సిలర్ టికెట్ ఎవరికి ఇచ్చినా పర్లేదు, మేము తప్పకుండా గెలిపించుకొని వస్తామని చెప్పి ఈరోజు ఎంతో మంది పట్టణ ప్రముఖులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, పట్టణంలో యువత విభాగాలు కావచ్చు, ఇట్లా అందరూ కూడా మరి మమ్మల్ని అప్రోచ్ అయ్యి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిరాశతో ఉన్నారు. ఎంత బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన ఉండేది, తాండూరు నియోజకవర్గం గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా తాండూరు పట్టణానికి వచ్చినట్టయితే మరి పట్టణంలో మొత్తం ముప్పై ఆరు వార్డులలో కూడా గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని మరి మీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది అని చెప్పి ప్రజల మద్దతు పూర్తిగా ఈరోజు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు ఇవ్వడం చాలా సంతోషకరం. అయితే మీరు గమనించాలి, మరి మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బలం ఏందో మేము చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి పదకొండవ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో ముప్పై ఆరు కౌన్సిలర్ వార్డులలో ముప్పై కౌన్సిలర్ వార్డులు మేము తప్పకుండా గెలుస్తాం. ఈరోజు ప్రజల దీవెనలు మా వెంబటి ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు మా వెంబటి ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, ఆరు గ్యారెంటీల పేరుతో, నాలుగు వందల ఇరవై హామీల పేరుతో ఈరోజు ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిర్రు. మరి ఏ ఒక్కటంటే ఒక్క గ్యారెంటీని కూడా ఈరోజు అమలు చేయడానికి చేతగాని కాంగ్రెస్ దద్దమ్మ పాలన ఇది అని చెప్పి ఎవ్వరి నోట చూసినా అదే మాట వినిపిస్తా ఉంది. పెద్ద కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ పాలనతోని సంతోషంగా లేరు. మరి తాండూరు పట్టణానికి విషయమే మాట్లాడినట్టయితే రెండు సంవత్సరాల ముందు ఎంత బ్రహ్మాండంగా మరి నీటి సమస్య లేకుండా, మరి శానిటేషన్ బ్రహ్మాండంగా ఉండి అంతా కూడా మంచిగా ఉండేది. మరి రెండు సంవత్సరాల నుంచి ఈరోజు తాండూరు పట్టణంలో పాలన అనేది కుంటుపడిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు ఆల్రెడీ భయం జరిగింది. ఈరోజు మనోహర్ రెడ్డికి నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నీ చైర్మన్ క్యాండిడేట్ ని అనౌన్స్ చేయి. నువ్వు అనౌన్స్ చేస్తే ఏడా నీ సీట్లు అన్ని కూడా మొత్తం అన్ని కల్లాస్ అయితే అని చెప్పి నీకు చైర్మన్ క్యాండిడేట్ కూడా అనౌన్స్ చేయడానికి చేతనైతే లేదు. కాబట్టి నువ్వు చైర్మన్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి, పబ్లిక్ కి చెప్పు మా చైర్మన్ క్యాండిడేట్ ఈయన అని చెప్పి, అప్పుడు దా రంగంలోకి దిగు. అంతేకాదు మళ్ళీ గత మన సర్పంచ్ ఎలక్షన్లో చేసిన దారుణాలే మళ్ళీ ఇప్పుడు ప్రారంభమైనాయి. మరి నిన్నటికి నిన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ అభ్యర్థులు దొరకని పరిస్థితులలో మా అభ్యర్థులను మరి కిడ్నాప్ చేసిన దాఖలాలు మళ్ళీ నిన్న పట్టణంలో జరిగినాయి. నిన్న రాత్రి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి మరి మాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఒకరిని కిడ్నాప్ చేసి ఇప్పటిదాకా కూడా మరి వదులుతలేరు. అంతేకాకుండా మిగతా మా అభ్యర్థులను కూడా మరి బెదిరిస్తా ఉన్నారు. వాళ్ళ వ్యాపారాల పైన మేము చూసుకుంటామని చెప్పి, కొంతమందికి ఏమో ఒక గవర్నమెంట్ ఉద్యోగి, నేను పేరైతే చెప్పను, ఒక గవర్నమెంట్ ఉద్యోగికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈరోజు మా పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబెడతామంటే మరి నీకు నిలబడ నువ్వు నిలబడితే నిన్ను నల్గొండ ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇంకొక బండల వ్యాపారి బండల వ్యాపారి ఈరోజు బండల వ్యాపారం చేసుకుంటూ మా అభ్యర్థిగా నిలబడతా అంటే ఈరోజు ఆ అభ్యర్థికి నీ లారీలు ఎట్లా వస్తాయి తాండూరులకు చూస్తాం, నీ లారీలకు ఏ ఏ అన్ని సీజ్ చేస్తామని చెప్పి ఆ విధంగా బెదిరించారు. ఇంత అన్యాయమా, ఇంత దౌర్జన్యమా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. మీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, తాండూరులో ఎప్పుడు ప్రజలు ఇటువంటి అరాచకాలు దారుణాలు చూడలేదు. మీరు చేస్తున్న అరాచకాలు దౌర్జన్యాలను ఎవరు కూడా సహించబోరు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో నేను చెప్తా ఉన్నా, నేను ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించండి. వీళ్ళ అరాచకపు రాజకీయాలను, వీళ్ళ దౌర్జన్యాలను కట్టి కడదామని చెప్పి, మట్టి అడ్డగడదామని చెప్పి నేను ప్రజలతో పిలుపునిస్తూ, మీరు దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా కార్యకర్తల జోలికి, మా నాయకుల జోలికి, మాకు బలపరుస్తున్న వ్యాపారస్తులు కావచ్చు, మా పట్టణ ప్రజలు కావచ్చు, వీళ్ళెవ్వరి జోలికి వచ్చినా కానీ బాగుండదు. రాబోయేది మళ్ళా మా ప్రభుత్వమే. రేపు మున్సిపల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. నరసింహన్న చైర్మన్ కాబోతున్నాడు. మా కౌన్సిలర్లందరూ కూడా పెద్ద ఎత్తున గెలవబోతున్నారు. నేను మొన్న కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా సెవెంటీ ఎంఎం సినిమా చూపించుడు ఖాయం. నీ కేల్ ఖతమైంది, నీ దుకాణం బంద్ చేసుకో. ఇప్పటికైనా ఆల్రెడీ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, ఫుల్ ఫ్రస్ట్రేషన్ లో ఏం చేస్తున్నారో కూడా మీకు అర్థమైతలేదు, ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, తాండూరు వాళ్ళు ఇటువంటి అరాచకాలు సహించరు. తాండూరు అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంతో అందరూ అన్ని కుల మతాల వాళ్ళు అందరూ కూడా కలిసి మెలిసి ఇక్కడ ఉండడం జరుగుతుంది. మరి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు. మేము ఎన్నడూ కూడా ఏ ఒక్కరిని బెదిరించింది లేదు, ఏ ఒక్కరిని కూడా దౌర్జన్యం చేసింది లేదు. మరి ఇప్పుడు కేవలం మీరు ఆ భయంతోనే ఈరోజు ఈ ఈ విషయాలన్నిటికీ మీరు చేపడుతున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్ప.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.